మత్తయి సువార్త 19వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతున్నాను. అయితే ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. ఇది యేసు ప్రభువారు ఆయన శరీరధారిగా ఈ భూమి మీద సేవ చేసినటువంటి దినములలో యేసు ప్రభువుని ఎంతోమంది యేసు ప్రభు దగ్గరికి ఎంతోమంది వచ్చారు. వచ్చిన వాళ్ళు అనేకులు రకరకాలుగా యేసు ప్రభుతో మాట్లాడారు. యేసు ప్రభుతో మాట్లాడినప్పుడు వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి యేసు ప్రభుతో మాట్లాడారు. వాళ్ళకున్నటువంటి వ్యాధి బాధలను బట్టి స్వస్థపరచాలని యేసు ప్రభుని వేడుకున్నారు. అనేక అనేక విధాలుగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి వాళ్ళ పరిస్థితులను చక్కపరుచుకొని వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా మనకు ఒక యవనస్తుడు కనబడతాడు. ఈ యవనస్తుడు చాలా ధనవంతుడైనటువంటి యవనస్తుడు. ఈయన మరి నిత్య జీవం కొరకు కనిపెట్టేటువంటి, నిత్య జీవంలో చేరాలని మంచి కార్యములను కోరుకుంటున్నటువంటి వ్యక్తి. అయితే ఈ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభుతోటి ఒక మాట అడిగాడు. ఏమన్నాడంటే, నేను నిత్య జీవంలో ప్రవేశించడానికి ఏ మంచి పని చేయాలి అని చెప్పి యేసు ప్రభువుని అడిగాడు. ఇలా అడిగిన తర్వాత యేసు ప్రభు కొన్ని మాటలు చెప్పాడు. చివరికి అతను యేసు ప్రభువుని విడిచిపెట్టేసి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినప్పుడు మనము ఈ యొక్క 22వ వచనంలో చదివినప్పుడు, అయితే ఆ యవ్వనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయిను. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది ఆనందంగా తిరిగి వెళ్ళిపోయినారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు కారణం ఏంటంటే, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏ ఉద్దేశంతో యేసు ప్రభు దగ్గరికి వచ్చారో, వాళ్ళు ఏ స్థితిలో యేసు ప్రభు దగ్గరికి వచ్చారో ఆ స్థితిలోనే ప్రభు వాళ్ళను బాగు చేశాడు, లేకపోతే ఆ స్థితిలోనే ప్రభు వాళ్ళను దర్శించాడు. అందువలన వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు సంతోషముగా వెళ్ళేవాళ్ళు. యేసు ప్రభు దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళేటప్పుడు, రిటర్న్ వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళేవాళ్ళు ఒక్కొక్కళ్ళు. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో ఉన్నటువంటి స్త్రీని యేసు ప్రభు స్వస్థపరిచిన తర్వాత ఆమె ఎంత ఆనందంగా వెళ్ళుంటుంది, అవునా కదా? ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి వ్యాధి చేత బాధపడినటువంటి ఆమె జీవితం సంతోషం లేదు, ధనమంతా ఖర్చు పెట్టేసింది, ఎక్కడికి వెళ్ళినా బాగుపడలేదు. ప్రభు దగ్గరికి వచ్చింది, ఆయన వస్త్రమును తాకైనా సరే తాకితే అక్కడైనా స్వస్థత కలుగుతుందేమో అన్న ఆశతో యేసు ప్రభు యొక్క వస్త్రమును ముట్టి ఆయన అక్కడ స్వస్థత పొందుకున్నది. స్వస్థత పొందుకున్నటువంటి ఆమె ఎంత సంతోషంగా వెళ్ళుండదు, నిజమా కాదా? ఎంతో గొప్ప సంతోషంతో ఆమె వెళ్ళిపోయి ఉండొచ్చు.
అలాగనే ఎంతోమంది యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఒక్కొక్కలను ఒక్కొక్క రీతిగా ఆయన వాళ్ళను, ఆయన వారితో మాట్లాడినటువంటి మాటలు కానీ, వారికి చేసిన మేలులు కానీ, ఇవన్నీ వాళ్ళకి ఎంతో ఒక సంతోషాన్ని కలుగజేసి ప్రభు దగ్గర నుంచి ఆనందంగా వెళ్ళిపోయినారు. ఆకలిగా ఉన్నటువంటి వారికి ప్రభు భోజనం పెట్టి తృప్తిపరిచి వాళ్ళను పంపించాడు యేసు ప్రభు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి యవనస్తుడు మాత్రం యేసు ప్రభు దగ్గర నుంచి తిరిగి వెళ్ళేటప్పటికీ ఎలా వెళ్తున్నాడు? ఇతను వ్యసన పడుతూ వెళ్ళాడు ఇతను. అవునా? యేసు ప్రభు యొక్క మాటలు విన్న తర్వాత ఇతను వ్యసన పడుతూ వెళ్ళాడు. అంటే యేసు ప్రభు యొక్క మాటలు మనుషులను వ్యసనపరుస్తాయా? వ్యసన పడేటట్లుగా యేసు ప్రభు మనుషులకు బోధిస్తాడా? మీరు చెప్పండి, మీరు ఆలోచించండి. ప్రభు యొక్క మాటలు ఊరటనిచ్చేటువంటి మాటలు. ప్రభు యొక్క మాటలు ఎలాంటివి? నలిగిన రెల్లును విరిచేవి కాదు, మకమకలాడు అవిసనారను ఆర్పేవి ప్రభు మాటలు కాదు. పాపములతో వచ్చినటువంటి వారు సైతం యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మాటలు వాళ్ళను సంతోషపరిచినాయి, ఆనందంగా తిరిగి వెళ్ళారు. ఒక స్త్రీ పాపాత్మురాలై బ్రతుకుతూ ఉంది. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఆమెతో మాట్లాడాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, సమాధానము గలదానివై వెళ్ళమని చెప్పినప్పుడు అందరూ ఆమె పాపి అని ఆమెను త్రోసేసి ఆమెను హీనంగా చూస్తే యేసు ప్రభు ఆమెను గౌరవించి ఆమె విశ్వాసము గొప్పదని, సమాధానము గలదానివై వెళ్ళమని చెప్పి ఆమెకు ధైర్యాన్ని ఇచ్చాడు ప్రభు. ఆమె యొక్క జీవితానికి ఒక వెలుగు నింపాడు ప్రభు. అంతేగాని ఆయన మాటలు ఎవరికి ఎక్కడ దుఃఖపెట్టేవి కాదు. ఎవరు ఆయన మాటల ద్వారా నొచ్చుకునేటువంటి పరిస్థితి యేసు ప్రభు రానివ్వడు. ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు, మనుషుల హృదయాంతరంగాలు అన్నీ ఎరిగినటువంటి వాడు ప్రభువారు. ఆయనకు మనం చెప్పక మునిపే మనం ఏం చెప్పబోతున్నామో అది ఆయనకు తెలుసు. అందుకనే ప్రభు తన వద్దకు వచ్చినటువంటి వారిని ఎవరిని నొప్పించేవాడు కాదు, కానీ నిజం చెప్పేవాడు ఆయన. వారి యొక్క స్థితిగతులను మార్చడానికి, మారడానికి, వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు దేవునికి మరింత దగ్గర కావడానికి, వాళ్ళు నిత్య జీవంలో ప్రవేశించడానికే ప్రభు వాళ్ళకు బోధించేవాడే తప్ప ఏ ఒక్కరోజు తన స్వార్థము కోసమో అసూయతోనో యేసు ప్రభు సువార్తను ప్రకటించిన వాడు కాదు, అలాగూ యేసు ప్రభు చేసిన వాడు కాదు. కానీ ఇక్కడ ఈ యవనస్తుడు యేసు ప్రభు యొక్క మాటను విన్న తర్వాత ఈయన వ్యసనపడ్డాడు అన్నాడు. వ్యసనపడ్డాడు. ఆయన హృదయము యేసు ప్రభు పట్ల సంతోషంగా కనబడలేదు.
ఎందుకంటే కొన్నిసార్లు మనం కూడా ఎవరికైనా మంచి మాట చెప్పినప్పుడు వాళ్ళు మనం చెప్పినటువంటి మంచి మాటను సరిగా అర్థం చేసుకోలేనప్పుడు మనం మీద వాళ్ళు కూడా తిరుగుబాటు చేసినట్లు మనం చెప్పినటువంటి మాటలు వాళ్ళకు సంతోషాన్ని కలుగజేయవు. కాబట్టి మన మాటలను వాళ్ళు బాధాకరంగా తీసుకొని మనం చెప్పినటువంటి మాటలను త్రోసేసి వెళ్ళిపోతారు చాలామంది. భలే చెప్పావులేపో, ఇలాంటి మాటలు చెప్తావనే నేను నీ దగ్గరికి వచ్చింది అని అంటారు. అవునా కదా? ఎందుకనంటే వాళ్ళు అనుకున్నది వేరు, మనం చెప్పినటువంటి మాట వేరు. వాళ్ళు అసత్యమును లేక వాళ్ళు లేక సరైనటువంటి మార్గములో నడవనప్పుడు, మనము మంచి మార్గంలో నడవాలని చూపించినప్పుడు, సత్యమును అనుసరించి నడవాలని మనం చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మన మాటను ఎలా తీసుకుంటారు? ఖచ్చితంగా మన మాటను వాళ్ళు సంతోషంగా తీసుకుంటారా? అవును నాకు చాలా మంచి మాట చెప్పినారు అనుకుంటారా అంటే అలా అనుకోరు. వాళ్ళు బాధపడి వెళ్ళిపోయేటువంటి స్వభావం చాలామందికి ఉంటుంది. ఈ యవనస్తుడికి కూడా యేసు ప్రభు యొక్క మాట అలా అనిపించింది. వ్యసనపడ్డాడు అన్నది. దేనికి వ్యసనపడ్డాడు అనంటే యేసు ప్రభు ఒక మాట అన్నాడు ఆయనతోటి, నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇమ్ము అని చెప్పాడు యేసు ప్రభు వారు. నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇమ్ము అని అన్నాడు. ఒకవేళ యేసు ప్రభు ఇంకా నువ్వు డబ్బు బాగా సంపాదించు అని చెప్పుండుంటే అతడు యేసు ప్రభు యొక్క మాటను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసేవాడు కదా. నువ్వు బాగా సంపాదించాలి, ఇప్పటికే నువ్వు ధనవంతుడు అయ్యావు, ఈ ఊర్లో నువ్వు ఇప్పటికే ధనవంతుడని పిలువబడుతున్నావు, ఈ ఊరు అందరికంటే కాదు ఆ పక్కన్న ఊర్ల కంటే కూడా నువ్వు ఇంకా ధనవంతుడిగా కనబడాలి, కాబట్టి నువ్వు బాగా సంపాదించని యేసు ప్రభు చెప్పుంటే ఆ మాటలకు అతడు సంతోషించి ప్రభువుని మెచ్చుకునేవాడేమో, ఆ మాటకు అతడు సంతోషించి వెళ్ళేవాడేమో, అవునా కదా? కానీ ప్రభు ఏమన్నాడు? నీ ధనమును అమ్మి బీదలకిచ్చి నీవు నన్ను వెంబడించుమని చెప్పాడు యేసు ప్రభు వారు. నీ ధనము, నీకున్న ఆస్తి అంతటిని అమ్మేసాయి, నీ ఆస్తిని అంతా అమ్మి బీదలకు ఇమ్మని చెప్పగానే ఆ మాట అతనికి నచ్చలేదు. ఎందుకంటే అది మంచి కార్యం, అవునా కదా? అది మంచి కార్యం. అది వాస్తవంగా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అతను అన్నమాట ఏంటి? నేను నిత్య జీవంలో ప్రవేశించడానికి ఏ మంచి కార్యం చేయాలని అడిగాడు. అంటే నిత్య జీవంలో ప్రవేశించడానికి మంచి కార్యం ఏంటి అని అడిగాడు. అడిగితే యేసు ప్రభు అన్నాడు, మంచి కార్యమును గురించి నన్ను ఎందుకు అడుగుతున్నావు? దేవుడు ఒక్కడే కదా. మరి దేవుడు ఒక్కడే అయినప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మినప్పుడు మంచి కార్యములు ఏంటో నీకు అర్థం కాదా? నీకు అర్థం అవ్వాలి లెక్కైతే. ఇప్పుడు ఎవరో వచ్చి పొద్దుగూకులు మనకు ఇదెందుకు అదెందుకు అని నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నిజమైన దేవుణ్ణి, సృష్టికర్తను, ఒక్కడే అయ్యున్న ఆ దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో ఆ దేవుడే, ఆ దేవుని మార్గములే నీకు మంచి ఏదో చెడేదో నీకు తెలియపరుస్తాయి.
అంతేగాని ఎప్పుడు నీతో ఒక మనిషి ఉండి ఇదిగో ఇది మంచిది, ఇది చెడ్డది, నువ్వు చేయొద్దు, నువ్వు చెయ్యి అని చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఆ దేవుని నమ్ముకున్నప్పుడే, నిజమైన దేవుని దగ్గరికి వచ్చినప్పుడే మంచి కార్యాలు ఏంటో చక్కగా నువ్వు అర్థం చేసుకోగలవు. ఎందుకంటే ఆ దేవుడే మంచిని గూర్చి ఆయనే నీకు తెలియజేస్తాడు. ఆయన మార్గాలు ఎంత ఉన్నతంగా ఉంటాయో అవి నీకు తెలియజేస్తాడు. అప్పుడు నువ్వు మంచి వాటిని ఎంచుకోవచ్చు. అయితే ధనవంతుడు అడిగాడు, యవనస్తుడు నిత్య జీవం కొరకు అడిగాడు. నిజంగా అతన్ని ఒక విషయంలో మనం మెచ్చుకోవచ్చు, ఒక విషయంలో అతన్ని మనం మెచ్చుకోవచ్చు. ఎందుకనంటే యవనస్తులు నిత్య జీవాన్ని కోరుకోవడం, అవునా కదా? అతను యవనస్తుడు. యవన కాలంలో మనిషి యొక్క హృదయము నిత్య జీవం కొరకు ఆశపడదు. యవన కాలంలో వాళ్ళ తలంపులు రకరకాలుగా ఉంటాయి, యవనస్తుల ఆలోచనలు వేరుగా ఉంటాయి, అవునా కదా? యవన కాలంలో మంచి భార్య కొరకు, మంచి భర్త కొరకు, లేకపోతే మంచి ఇల్లు కొరకు, మంచి ఉద్యోగం కొరకు, భూమి మీద విలాసవంతమైన జీవితాన్ని ఎలా అనుభవించాలో వీటి కొరకు యవనస్తులు ఆలోచిస్తారు, ఆశపడతారు, అంతేనా కదా? కానీ ఈ యవనస్తులైతే విలాసవంతమైనటువంటి వాటి గురించి కాదు, కానీ ఇతడు నిత్య జీవంలో ప్రవేశించాలి అన్నటువంటి కోరిక కూడా ఇతనికి ఉంది. నిత్య జీవంలో ప్రవేశించాలన్న కోరిక ఈ యవనస్తుడికి ఉంది. అంటే ఇతడు ముందుగానే దేన్ని గుర్తించాడు? నిత్య జీవాన్ని, పరలోకాన్ని గుర్తించాడు, అవునా కదా? నిత్య జీవాన్ని గుర్తించాడు. ఎందుకంటే నిత్య జీవం అనేది అందరికీ నిత్య జీవం అంటే ఏమిటో తెలియదు. నేనున్నాను, నాకు నిత్య జీవం అనేది నాకేం తెలుసు? నేను యేసు ప్రభువుని ఎరగక మునుపు నిత్య జీవం అంటే నాకేంటో తెలియదు. నిత్య జీవం కొరకు నేను ఏం చేయాలని నేను ఎప్పుడు ఎవరిని అడగల. నేను విగ్రహాల దగ్గర నేను పూజలు చేసేటప్పుడు కూడా ఆ పూజల్లో ఎప్పుడైనా నిత్య జీవమనో పరలోకమనో దేవుని కొరకు నేను ఏం చేయాలని నేను ఏ రోజు నేను ఆలోచించలేదు. ఎందుకనంటే అక్కడ ఉన్నప్పుడు నిత్య జీవం అనే దాని గురించినటువంటి విశ్వాసము కానీ నిరీక్షణ కానీ ఎప్పటికీ రాదు. ఒక వ్యక్తి ఎంతకాలము ఎన్ని దేవతలను పూజించినా సరే, అతడు ఎంత భక్తిని చేసినా సరే, నిత్య జీవమును గూర్చినటువంటి విశ్వాసము కానీ నిరీక్షణ కానీ అక్కడ ఎప్పటికీ కలగదు. మీరు ఎంతమంది లోకంలో అనేకులు మరి నిజమైనటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి లోకములో ఉన్నటువంటి గృహాలను లేకపోతే చేతులతో చేయబడినటువంటి ఆ యొక్క దేవతలను ఆరాధించేటువంటి జనం అనేకులు ఉన్నారు. మీరు ఎప్పుడైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిత్య జీవం కొరకు ఎదురు చూస్తున్నావా? నిత్య జీవం నీకు కావాలా? నిత్య జీవంలో ప్రవేశించడానికి నువ్వు ఎప్పుడైనా ఎదురు చూస్తున్నావా అని అడిగితే అసలు నిత్య జీవం అంటే ఏమిటి అని అడుగుతారు వాళ్ళు.
అవునా కాదా? వాళ్ళు మనల్ని అడుగుతారు ఏమని, నిత్య జీవం అంటే ఏంటి అని. అంటే నిత్య జీవం అంటే ఏంటో వాళ్ళకు తెలియదు. ఎందుకనంటే నిత్య జీవమును ఇచ్చేటువంటి దేవుడు నిత్యత్వంలో ఉండేటువంటి ఆశ వాళ్ళకు తెలియదు. తెలియదు అని అంటే వాటిని గురించి ఎప్పుడు వాళ్ళు వినలేదు, వాళ్ళకి ఎవరు బోధించలేదు. కానీ నిజమైనటువంటి సృష్టికర్త అయిన దేవుడు మనుషులకు నిత్య జీవమును గూర్చి, నిత్యత్వమును గూర్చి, పరలోకమును గూర్చి, మంచి చెడులను గూర్చి ఆయన ఎల్లప్పుడూ వారికి బోధించుచూనే వచ్చాడు. హల్లెలూయా. ఇదే మాట మోషేతో దేవుడు చెప్పాడు. ఏమనంటే, నేను నీ దేవుడైన యెహోవా లోకములో ఉన్నటువంటి సమస్త దేవతల వంటి వాడు కాదు. ఆయన అలాంటి దేవుడు కాదు ఆయన. ఎందుకనంటే వాళ్ళ యొక్క దేవతలన్నీ చేతులతో చేయబడినటువంటి ఎండి బంగారములతో చేయబడినటువంటి అవన్నీ. సో కాబట్టి ఎండి బంగారములతో చేయబడినటువంటి ఈ యొక్క దేవతలను ఆశ్రయించే వాళ్లకు వాటిల్లో దైవత్వము లేదన్న సంగతి వాళ్లకు తెలియదు. ఇదే మాటను దైవజనుడైన పౌలు అన్నాడు, ఇదిగో మనము చేతులతో చేయబడినటువంటి వాటిల్లో దైవత్వం ఉన్నదని మనము తలంచకూడదు అని అన్నాడు. దైవత్వం అంటే దేవుని గుణలక్షణాలు చేయబడినటువంటి ఒక ప్రతిమలో, ఒక రూపంలో ఉంటాయని ఎప్పటికైనా సరే మనము అనుకోకూడదని చెప్పాడు ఆయన వాళ్ళకి. ఒక రూపాన్ని మనం చేశాము, దానికి ఏం తెలుసు? నువ్వు అర్పించే బలి దానికి తెలుసా? నువ్వు చేసే మొక్కుబడి దానికి తెలుసా? నీవు మొక్కుకునే ఆ మొక్కేంటో ఆయన దానికి తెలుసా? నీ స్వభావం ఏంటో అది నిన్ను గుర్తించగలదా? నువ్వు పెట్టిన నైవేద్యం యొక్క వాసన ఏంటో అది చూడగలదా? దాన్ని స్వీకరించగలదా? దాన్ని స్వీకరించి దానిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ స్వభావాన్ని లేక దానికి ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని అది తీసుకొని సంతోషించగలదా? అది అలా చేయలేదు. అంటే దానికి ఏమి లేదు, దైవత్వం లేదు, దానికి జీవం లేదు, దాంట్లో దైవత్వం లేదు. దేవుని గుణ లక్షణాలను అది ప్రచురపరచలేదు. అది ప్రచురపరచగలదా? దైవత్వం యొక్క శక్తి ఏంటో అది రిఫ్లెక్ట్ అయ్యి, అంటే మనకు దాని స్వభావాన్ని అది చూపించగలదా? సో దేవుడు ఇలా ఉంటాడు అన్నటువంటి అద్దములో మనము ఒక అద్దములో మనం చూసినట్లు ఆ యొక్క విగ్రహంలో దైవత్వాన్ని మనము చూడగలుగుతామా? చూస్తామా? మనం చూడలేము. ఎందుకనంటే అది తిరిగి దాని యొక్క స్వభావాన్ని మన మీద అది ఏమాత్రము కూడా ఎంత మాత్రం కూడా చూపించలేదు. కానీ దేవుని యొక్క శక్తి మాత్రము అలాంటిది కాదు. నువ్వు ముందే నువ్వు నడవలసినటువంటి నీ యొక్క విశ్వాస జీవితానికి కావలసినటువంటి ఆ జీవితాన్ని, నిత్యత్వం ఏంటో, నిత్య జీవం ఏంటో దేవుడు తన శక్తి ద్వారా, లేఖనముల ద్వారా మనకు బోధించి, మనకు తెలియజేసి, మనము నడవలసిన మార్గములను గూర్చి ఆయన మనకు బోధిస్తాడు అని మోషే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేశాడు. అందుకని సో ఈ యవనస్తుడైతే నిత్య జీవాన్ని పిలవండి వాళ్ళని ఒకసారి, అందరు నా వైపు చూడండి కొద్దిసేపు. కాబట్టి నిత్య జీవమును మనము ప్రవేశించడానికి మనకు నిత్య జీవం అంటే ఏంటో దేవుడు మనకు తెలియజేయనంత వరకు నిత్యత్వం అంటే ఏంటో మనకు అర్థము కాదు. ఇప్పుడు దేవుడు జీవ మార్గములను గురించి దావీదునికి ఏం చేశాడు? ఆయన తెలియజేశాడు. జీవ మార్గమును గురించి దేవుడు దావీదునకు తెలియజేశాడు కాబట్టి దావీదు జీవ మార్గములను తెలుసుకోగలిగాడు. అవునా కదా? మీకు అర్థమవుతుందా? ఒకవేళ జీవ మార్గమును గురించి దేవుడు దావీదునకు తెలియజేయకపోతే దావీదు జీవ మార్గములను గురించి తెలుసుకోగలిగేవాడా? మృతుల పునరుత్థానమును గురించి తెలుసుకోగలిగేవాడా? యేసు ప్రభు యొక్క పునరుత్థానమును గురించి ఆయన తెలుసుకోగలిగేవాడా? సో ఇవి ఎలా ఆయన తెలుసుకోగలిగాడు అని అంటే, జీవ మార్గమును గురించి దేవుడు దావీదునకు బోధించాడు కాబట్టి ప్రభు బోధించినటువంటి ఆ బోధ ప్రకారము దావీదు జీవ మార్గమును తెలుసుకున్నాడు. ఇప్పుడు జీవ మార్గములో ప్రవేశించడానికి దావీదు తన యొక్క జీవితాన్ని ప్రారంభించాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు రాజుగా తన యొక్క జీవితాన్ని ఆయన కొనసాగిస్తున్నాడా, లేక ప్రవక్తగా దేవుని దాసుడిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడా అంటే, మనము ఆయనలో ఇంచుమించు 60-70% మనం ఏం చూడగలుగుతామంటే, ఆయన ప్రవక్తగా, దేవుని సేవకుడిగా దేవుని మార్గములలో నడవడాన్నే మనము చూడగలుగుతున్నాం. మనం దేవుని మార్గములో నడిచినటువంటి ఆయన జీవితాన్ని మనం చూస్తున్నాం. రాజుగా సింహాసనం మీద కూర్చొని ఆయన సంతోషించింది తక్కువ, ప్రభు యొక్క సేవకుడిగా చేసిన పని ఎక్కువ. ఎందుకనంటే ఆయనకు జీవ మార్గమును గురించి ఆయనకు చెప్పండి, ఆయనకు తెలియజేయబడడం జరిగింది. కనుక ఇప్పుడు ఆయన జీవ మార్గము కొరకు ఆశపడుతున్నాడు. సో ఇక్కడ ఈ యవనస్తుడు కూడా జీవ మార్గమును గురించి తెలుసుకున్నాడు. అవునా? తెలుసుకున్నాడు. తెలుసుకొని జీవ మార్గములో ప్రవేశించడానికి ఈయన ఆసక్తి కలిగి ఉన్నాడు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, జీవ మార్గం అనేది ఒకటి ఉంది అని మనం తెలుసుకోవాలి.
మనకు బైబిల్ యేసు ప్రభు కూడా చెప్పాడు రెండు మార్గాలు. ఒకటి విశాల మార్గము, రెండోది ఇరుకు మార్గము. విశాల మార్గము నాశనమునకు పోయేటువంటిది, కానీ ఇరుకు మార్గం మాత్రము జీవమునకు పోయేటువంటి మార్గము. కాబట్టి ఇప్పుడు మనం జీవములోనికి ప్రవేశించాలి అని అంటే జీవ మార్గమును గురించినటువంటి సంగతులను మనము తెలుసుకోవాలి. అప్పుడు మనము జీవ మార్గములో నడవడానికి మనము ఎలా ఉండాలో మనల్ని మనమే రెడీ సిద్ధపరచుకోవచ్చు. సో ఎందుకంటే ఎప్పుడో ఒకసారి ఒక వార్త విన్నాను నేను. ఎక్కడంటే ఒక ఎవరంటే ఒక ఇంటర్వ్యూకు వెళ్ళేటువంటి వాళ్ళు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక దానిలో వాళ్ళకి చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆ ఉద్యోగంలో ప్రవేశించాలంటే ఒక వ్యక్తి అతనికి ఉండాల్సినటువంటి అంటే వెయిట్ ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి అని చెప్పి ఆ మాట తెలియజేసినప్పుడు అంట అందులోనికి వెళ్ళాలనుకున్నటువంటి వ్యక్తి ఏం చేశాడంటే అతను ఒక్క రాత్రిలో 5 కిలోల బరువు తగ్గాడంట. ఎన్ని కిలోల బరువు తగ్గాడంట? 5 కిలోల బరువు తగ్గాడు. ఒక రోజు 24 గంటలలో 5 కిలోల బరువు తగ్గేటట్లుగా అతను తన యొక్క, ఎందుకనంటే అంతే అతను మించిన బరువు ఉన్నాడంట, వెయిట్ ఉన్నాడు, మించిన బరువు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అతను సెలెక్ట్ కాలేడు. సెలెక్ట్ అవ్వాలంటే ఏంది, దానికి అంటే తక్కువగా ఉండాలి. కాబట్టి ఆ రోజు ఒక రోజులో అతను అన్ని కిలోల బరువు ఎలా తగ్గగలిగి ఉంటాడు? అన్ని కిలోల బరువు తగ్గాడు అని అంటే అతను ఎలాంటి విధానాన్ని పాటించుంటాడో మీరు ఆలోచించండి, అవునా కాదా? అంటే అలా అతనికి అలా ఉంటేనే అతడు దాంట్లోనికి ప్రవేశించగలుగుతాడు, అతను అందులో అతను పార్టిసిపేట్ చేయగలుగుతాడు. లేకపోతే అతనికి అలాంటి అవకాశం లేదు. అందుకనే అతను అంత ప్రయాసపడ్డాడు. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన మార్గము ఎలాంటి మార్గము? ఇరుకు మార్గం, జీవ మార్గం. మరి ఈ మార్గంలో మనము దానికి మించి ఇరుకు మార్గంలో వెళ్ళాలంటే మనం కూడా ఆ మార్గం అంతే ఉండాలి, అవునా కదా? అంతకు మించి మనం ఎక్కువగా లావుగా ఉంటే, హైట్గా ఉంటే, ఆ మార్గానికి మించి మనం ఉంటే మన పరిస్థితి ఏంటి? మనం అందులోనికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందా? ఉండదు. కాబట్టి ఏమవ్వాలి? ఆ మార్గం ఎలా ఉందో మనం కూడా అలాగే మారాలి, అంతే. సో అలా మారితేనే ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేయగలుగుతావు. సో ఇది జీవ మార్గం. దీనిని గుర్తించాడు ఎవరు? యవనస్తుడు. అందుకని ఈ మార్గంలో అతను ప్రవేశించడానికి అతను ఏం చేశాడంటే, సో యేసు ప్రభుని అడిగినప్పుడు అన్నాడు, నేను ఏ మంచి కార్యం చేయాలి నేను నిత్య జీవంలో ప్రవేశించడానికి అని చెప్పినప్పుడు యేసు ప్రభు అన్నాడు, నీవు దేవుని ఆజ్ఞలను గైకొను, వాటిని పాటించమని చెప్పాడు ఆయన.
చెబితే ఈ యవనస్తుడు ఏం చెప్పాడంటే, ఎంత మాత్రం కూడా ఆలోచించకుండా, సందేహించకుండా, ఎన్నుకాడకుండా వెంటనే ఏమన్నాడు? ఇవన్నీ నేను అనుసరిస్తున్నాను అన్నాడు. అంటే ఇతనికి నిత్య జీవంలో ప్రవేశించడానికి జీవ మార్గమును గూర్చిన ఆలోచన ఉంది. అందులో ప్రవేశించడానికి కావలసినటువంటి జీవితం ఎలా ఉండాలో ఇతను ఎరిగిన వాడై ఉండి దీన్ని చక్కగా ఏం చేస్తున్నాడు? దీన్ని కొనసాగిస్తున్నాడు. అవునా కదా? ఇతను కొనసాగిస్తున్నాడు, చక్కగా కొనసాగిస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఈ మార్గంలో ఈ జీవంలో జీవ మార్గంలో నిత్య జీవంలో ప్రవేశించడానికి ఇలా ఉండాలని తను తెలుసుకొని దేవుని ఆజ్ఞలను గైకొనుచున్నాడు అని అంటే నిజముగా తన జీవితాన్ని నిత్య జీవం కొరకైనటువంటి విధానాన్ని అసలు సరైన విధంగానే అతను కొనసాగిస్తున్నాడు. ఎందుకంటే దేవుని ఆజ్ఞలను గైకొనడం అనేది అంత తేలికైన విషయమేమి కాదు. ఏంటంట చదువు అమ్మ మాట ఏమన్నాడు? దేవుని ఆజ్ఞలను గైకొనమని చెప్పి అందుకు ఆయన అమ్మా 18 వచ్చిన చదువు. అందుకు యేసు ఏం చెబుతున్నాడు? నరహత్య చేయొద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. చూసారా, యేసు ప్రభు చెప్పాడు నరహత్య చేయకూడదు అని. అంటే ఇతను నిత్య జీవం కొరకు దేనిని వదిలిపెట్టాడు? నరహత్యలు అనేవి చెయ్యకుండా నరుణ్ణి చంపడం అనేది చాలా పాపము. ఎందుకంటే నరహత్య, ఒక నరుణ్ణి చంపడం అనేది దేవుని స్వరూపములో ఉన్నటువంటి ఒక మనిషిని చంపడం అనేది చాలా పాపము.